Hi, welcome to Telugu update channel. ఎవరైతే కొత్త కారు తీసుకోవాలనుకున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని కార్ల సంస్థలు కూడా భారీగా రేట్లు తగ్గిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జిఎస్టీలో మార్పులు తేయడం వల్ల అన్ని కార్ల కంపెనీలు అయితే భారీగా రేట్లు తగ్గిస్తున్నాయి. ఏ కంపెనీ ఏ కారుపై ఎంత రేటు తగ్గిస్తుందో నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జిఎస్టీలో మార్పుల వల్ల అన్ని కార్ల కంపెనీలు అయితే భారీగా ధరలు తగ్గిస్తున్నాయి. మొదటగా tata moters కంపెనీ చూసుకుంటే ఈ నెల 22 నుంచి కూడా 75,000 నుంచి 1,55,000 వరకు కూడా తగ్గిస్తామని tata moters కంపెనీ అయితే ప్రకటించింది. టియాగో వచ్చేసి 75,000 రూపాయలు అనమాట. టిగారో వచ్చేసి 80,000 రూపాయలు తగ్గిస్తున్నారు. అదేవిధంగా ఆల్ట్రోజ్ ధర వచ్చేసి 1,10,000 రూపాయలకు తగ్గుతుంది. అదేవిధంగా టాటా కర్వ్ వచ్చేసి 65,000 రూపాయలకు తగ్గుతుంది అంటున్నారు. ఎస్యూవి పంచ్ వచ్చేసి 85,000 రూపాయలకు తగ్గుతుంది. అదేవిధంగా నెక్సాన్ ధర వచ్చేసి 1,55,000 రూపాయలకు తగ్గుతుందని కూడా కంపెనీ ప్రకటించింది. అదేవిధంగా ఎస్యూవి హారియర్ ధర వచ్చేసి 1,40,000 రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా సఫారీ ధర వచ్చేసి 1,45,000 రూపాయలు కూడా తగ్గుతుందని కూడా కంపెనీ ప్రకటించింది. జిఎస్టీలో మార్పు వల్ల భారీగా అయితే టాటా కంపెనీ కూడా కార్ల ధరలు అయితే తగ్గిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక అదే బాటలో mahindra & mahindra కూడా ఏ కార్లపై ఎంత రేటు తగ్గిస్తుందో ఒకసారి చూద్దాం. XUV 3XO diesel అనమాట. ఇది 1,56,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా స్కార్పియో ఎన్ వచ్చేసి 1,45,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా XUV 700 అనమాట, 1,43,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా XUV 3XO అనమాట, ఇది పెట్రోల్ అనమాట, 1,40,000 రూపాయలు తగ్గుతుంది. థార్ 2WD diesel అనమాట, ఇది 1,35,000 రూపాయలు తగ్గుతుంది. థార్ రాక్స్ వచ్చేసి 1,33,000 రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా బొలెరో నియో వచ్చేసి 1,27,000 రూపాయలు తగ్గుతుంది. థార్ 4WD diesel అనమాట, ఇది 1,01,000 రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా స్కార్పియో క్లాసిక్ వచ్చేసి 1,01,000 రూపాయలు తగ్గుతుంది అనమాట. సో ఈ విధంగా కూడా gst మార్పుల వల్ల mahindra & mahindra కంపెనీ కూడా ఈ విధంగా భారీగా కార్ల ధరలను తగ్గిస్తుంది అనమాట. ఇక Toyota కార్ల కంపెనీ చూసుకుంటే ఫార్చునర్ వచ్చేసి 3,49,000 రూపాయలు తగ్గిస్తుంది. లెజెండర్ వచ్చేసి 3,34,000 రూపాయలు తగ్గిస్తుంది. వెల్ఫైర్ వచ్చేసి 2,78,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా హైలక్స్ వచ్చేసి 2,52,000 రూపాయలు తగ్గిస్తుంది. క్రిస్టా వచ్చేసి 1,08,000 రూపాయలు తగ్గిస్తుంది. హైక్రాస్ వచ్చేసి 1,15,000 రూపాయలు తగ్గిస్తుంది. టైసర్ వచ్చేసి 1,11,000 రూపాయలు తగ్గిస్తుంది. అదేవిధంగా కామ్రీ వచ్చేసి 1,01,000 రూపాయలు తగ్గిస్తుంది. గ్లాంజా వచ్చేసి 85,300 వరకు తగ్గుతుంది అనమాట. అదేవిధంగా హై రైడర్ వచ్చేసి 65,400 రూపాయలు అనమాట. అదేవిధంగా రూమియన్ వచ్చేసి 48,700 రూపాయలు కూడా తగ్గే అవకాశం ఉందని కూడా Toyota కంపెనీ అయితే ప్రకటించింది. ఈ విధంగా జిఎస్టీలో మార్పుల వల్ల ఎవరైతే కొత్త కార్లు కొనాలనుకుంటే వాళ్ళకి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 50,000 నుంచి 1,50,000 దాకా కూడా కార్లు ధరలు అయితే తగ్గిస్తున్నట్టు అన్ని కార్ల కంపెనీలు కూడా ప్రకటిస్తున్నట్టు తెలుస్తుంది. సో కొన్ని కారు కంపెనీలు అయితే ఈ నెల 6వ తారీఖు నుంచి అమలు చేస్తామంటున్నారు. మరి కొన్ని కార్ల కంపెనీలు వచ్చేసి ఈ నెల 22 తర్వాత gst మార్పుల వల్ల ఏ రేట్లు తగ్గుతాయో ఈ నెల 22 తర్వాత కూడా మేము దీన్ని అమలు చేస్తామని కూడా ఆ కార్ల కంపెనీలు అయితే చెప్తుండడం జరిగిందనమాట. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu Update channel.